Hello hi friends, movies release dates చెప్పండి అంటున్నారు అభిమానులు. తెలుగులో ఒకటి రెండు కాదు, తాజాగా 6కి పైగా క్రేజీ సినిమాల రిలీజ్ డేట్స్ డైలమాలోనే ఉన్నాయి. దాదాపు 800 కోట్ల బిజినెస్ రేంజ్ సినిమాలకి డేట్స్ కన్ఫర్మ్ కావట్లేదు. మరి ఆ సినిమాలు వేయు చిరంజీవి విశ్వంభరకు ఇంకా డేట్ లాక్ అవ్వలేదు. జూలై 24న అంటున్న ఆధికారిక ప్రకటన రాలేదు. దీని బిజినెస్ రేంజ్ 200 కోట్లకు పైనే ఉంది. చిరంజీవి సినిమాకే కాదు, పవన్ కళ్యాణ్ సినిమాను రిలీజ్ డేట్ కంగారు పెడుతుంది. 5 ఏళ్ల లాంగ్ జర్నీ తర్వాత ఈ మధ్య షూటింగ్ పూర్తి చేసుకుంది హరిహర వీరమల్లు. ఇది మే 30న వస్తుందంటున్నారు, కానీ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే లేదు. మరికొందరేమో జూన్ 12న విడుదల అవుతుంది అంటున్నారు. ఈ సినిమా బడ్జెట్ 300 కోట్లకు పైనే ఉంటుంది. అనుష్కా శెట్టి క్రిష్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఘాటి సినిమా రిలీజ్ డేట్ కూడా ఇంకా లాక్ అవ్వలేదు. ఏప్రిల్ 18ననే విడుదల చేస్తామని చెప్పారు. కానీ ఆ డేట్ పోయి నెల రోజులు అవుతున్నా ఇంకా సైలెంట్ గానే ఉన్నారు మేకర్స్. మరోవైపు తేజ సజ్జ మిరాయి సైతం రిలీజ్ డేట్ టెన్షన్లోనే ఉంది. ఆగస్టు 1న విడుదల అన్నారు, కానీ వచ్చేవరకు అనుమానమే. రవితేజ మాస్ జాతర కూడా ఇంకా రిలీజ్ డేట్ లాక్ చేసుకోలేదు. సీతారా ఎంటర్టైన్మెంట్స్ నుంచి వస్తున్న ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి. పైగా ఇది రవితేజకు 75వ సినిమా. అలాగే ప్రభాస్ రాజాస్ అప్డేట్ పై ఏ క్లారిటీ లేదు. అసలు 2025లో వస్తుందా రాదా అనే కంగారు కూడా అభిమానంలో ఉంది. ఈ క్రేజీ సినిమాలన్నిటి బిజినెస్ 800 కోట్లకు పైమాటే. ఫ్రెండ్స్, ఈ సినిమాల్లో ఏ సినిమాకి వెళ్తారో కామెంట్ చేయండి. Please subscribe, like.